ఎదురీతకు అంతం లేదా, నా మదిలో రేగే గాయం మానిపోదా. ఎదురీతకు అంతం లేదా, నా మదిలో రేగే గాయం మానిపోదా. వాడిన ప్రేమ వసంతం ఏనాడైనా వికసించిరాదా, ఎదురీతకు అంతం లేదా, నా మదిలో రేగే గాయం మానిపోదా. సాగరమే నా చేరువనున్నా దాహం తీరదులే, తీరాలేవో చేరుతూ ఉన్నా దూరం మారదులే. ఇది నడియేట తీరాల వేట, ఇంకెన్నాళ్ళు ఈ Edureetha. ఎదురీతకు అంతం లేదా, నా మదిలో రేగే గాయం మానిపోదా. చేయని నేరం చెలిమిని కూడా మాయం చేసేనా, మాసిన మదిలో మమతలు కూడా గాయం చేసేనా. నాయను వారే పగవారైతే ఇంకెన్నాళ్ళు ఈ Edureetha. ఎదురీతకు అంతం లేదా, నా మదిలో రేగే గాయం మానిపోదా.
వాడిన ప్రేమ వసంతం ఏనాడైనా వికసించిరాదా? Edureethaku అంతం లేదా? నా మదిలో రేగే గాయం మానిపోదా?
బాబు, బాబు గారు.
ఇంకో టీ తీసుకురా.
అలాగే.
రాత్రి బాగా నిద్రపట్టిందా? టీ తీసుకో. నా మీద కోపంతో రాత్రి అంతా ఆకలితో ఉన్నావు.
నువ్వు ఆకలితోనే పడుకున్నావుగా.
కోపం తగ్గిందా?
నీ మీద కోపం రాలేదు.
మరి
బాధ వచ్చింది.
ఎందుకు?
నీడకి నిజానికి తేడా తెలుసుకోలేకపోయినందుకు.
ఇప్పుడు తెలుసుకున్నావుగా?
తెలుసుకున్నానని అనుకుంటున్నాను. టీ తీసుకో.
టీ తీసుకో.
ఈ శాలువా ఇంటికి వెళ్ళాక పంపిస్తాను.
ఏమిటమ్మా రాధ, ఇంత ఆలస్యమైపోయింది? నువ్వు రాకపోయేసరికి ఆందోళనతో తలడిల్లిపోయాను.
ఏం చేయనన్నయ్య, మధ్యలో లాంచి చెడిపోయింది.
నమస్కారం ఇన్స్పెక్టర్ బాబు. ఓ, ప్రెసిడెంట్ బోషే కూడా ఇక్కడే ఉన్నాడా? నీ లాంచి మీద పనిచేయటానికి నీలాంటి దౌర్భాగ్యంలో పెట్టుకున్నావు. తప్పదాగి వచ్చే పోయే ఆడవాళ్ళ మీద అఘాయిత్యాలు చేయమని తర్పీదిచ్చినట్టున్నావు. చూడు నాయాళ్ళు, రాత్రి దాకా నిషా ఇంకా దిగలా. ఇక వాళ్ళ పని మీరే చూసుకోవాలి బాబు.
సరేగాని మధు, నువ్వు వచ్చేసావేమిటి?
గట్టు పని పూర్తయింది, వచ్చేసాను. ఇన్స్పెక్టర్ బాబు, ఏది ఏమైనా ఉన్న ఊరుని నాన్న వాళ్ళని విడిచి ఉండాలంటే మనస్సు నిలవదు బాబు.
ఇన్స్పెక్టర్ గారు, వీడు మళ్ళీ ఊళ్ళోకి చేరాడు. మీరొకంట కనిపెట్టి ఉండాల్సిందే.
ఇన్స్పెక్టర్ గారు, ఒక కంట కనిపెట్టవలసిన వాళ్ళు ఇంకా కొంతమంది ఉన్నారు.
వస్తాను బాబు.
బంక బంక, ఎక్కడికే గోల ఎగిరిపోతున్నావు?
ఒక చిలకమ్మ రమ్మని కవరెట్టింది.
పరుగులు వేసే వయసుకి పగ్గాలు వేయాలే పిల్ల.
హత్తెరిక్కి ఉడికిపోయిన వయసుని కాస్త నోరు మూసుకోమని చెప్పు.
మధుబాబు, లోపలికి రావచ్చా?
నువ్వా మళ్ళీ ఎందుకు వచ్చావు?
చూసిపోదామని.
ఏమే సుఖంగా ఉన్నామనా?
చమత్కారానికి మీ వంశానికి పెట్టింది పేరనుకోండి. అది సరే, రాత్రి సుఖంగా గడిచిందా?
అంటే
రాత్రి లాంచీలో ఒంటరిగా ఉన్న రాధమ్మకు తోడు నువ్వేగా.
ఏమిటి నువ్వు అనేది?
మరేమీ లేదు, లాంచీ దిగొస్తున్న రాధమ్మను చూస్తుంటే తొలిరేయి గడిచి శోభనం గదిలోంచి బయటకు వస్తున్న పెళ్లి కూతురులా కాస్త నలిగినట్టు కనిపించింది. ఆయన తప్పే ఉందలే, రాయి రాయి కలిస్తే నొప్పొస్తుంది, చెయ్యి చెయ్యి కలిస్తే చప్పుడవుతుంది. వయసు వయసు కలిస్తే.
నా యాల పచ్చగా మనిషి ఉంటే చూడలేవు, నిశ్చలంగా బ్రతుకులుంటే భరించలేవు. మళ్ళీ ఇంకోసారి పేలేమంటే ఇక్కడే తవ్వి పోతేస్తాను. పోవేటి.
పోతాను పోతాను, ఒక్క మాట చెప్పి పోతాను.
ఏమిటి
మంగనను ఉంచుకున్నావని రాధకు తెలిస్తే రాధ మళ్ళీ జన్మలో నీ మొహం చూడదు.
ఏమిటా కూర్చో?
నేను గుయటం కాదు, ఊరంతా హోరెత్తిపోతోంది.
ఏమని?
మంగ నీ ఉంపుడు కత్తని, రాధ నీ వలపు తోడని, ఒకరు నీ సానని, ఒకరు నీ రాణని.
ఏమిటో ఏం కూర్చావు? నీ అదృష్టం బాగుండి ఇది మా ఇల్లు కాబట్టి బ్రతికిపోయావు. ఇంకెక్కడనైతే నిన్ను నరికి ముక్కలు చేస్తుండేవాడిని.
ఇల్లైతేనే కానీ
ఇలాంటి కుక్కలు కొట్టాల్సింది బజార్లో కానీ ఇళ్లలో కదరా. నోరు మూసుకుని పోబెట్టి.
నా నోరు మూసుకుంటాను, కానీ లోకం నోరు ముయ్యలేనంత పెద్దది. అది అరవటం మొదలు పెడితే ఆగదు. త్వరలోనే రాధ నీ ముఖాన్ని తలిపేస్తుంది, ఊరు ఉమ్మేస్తుంది. అది గుర్తుంచు.
మంగా, ఈ క్యారియర్ తీసుకెళ్ళి మీ మధుబాబు గారికి ఇవ్వు.
ఊరికే తీసుకెళ్ళటం కదా అమ్మాయి గారు. బాబు గారు, దీంట్లో అన్నం ఒకటే కాదు, మీ ప్రాణాలు కూడా ఉన్నాయని చెప్తా.
కబుర్లు చాలు గాని చూడు, వారు ఆకలిగా లేదని సరిగా భోంచేయరేమో, దగ్గరుండి జాగ్రత్తగా వడ్డించు.
అమ్మాయి గారు, మనసైనోళ్ళు ముందు కుక్కుని వడ్డిస్తే మరింత రుచిగా ఉంటాయంట వంటలు. అందుకని తమరే వచ్చి వలపేసి కలిపి ముద్దుల్ని ముద్దలుగా చేసి స్వయంగా ఎట్టచ్చుగా.
ఆ రోజు వచ్చినప్పుడు నీ సలహా ప్రకారమే చేస్తాను, కానీ వర్షం వచ్చేలాగుంది, త్వరగా వెళ్ళు.
మంగ,
ఏంటి బాబు?
ఒకప్పుడు నాతో ఎక్కడికైనా వెళ్ళిపోదామని ఎన్నోసార్లు అన్నా. అప్పుడు లోకానికి భయపడి నేను వద్దన్నాను. ఇక ఇప్పుడు లోకంతో పని లేదు, పదా పోదాం.
ఏంటి బాబు మీరు అనేది?
ఊరంతా నీకు నాకు సంబంధం ఉందంటున్నారు, నేను నేను ఉంచుకున్నానంటున్నా. అబద్ధమైన వాళ్ళని ఒప్పించే కంటే నిజమైన ఒప్పుకుని తప్పుకోవటం మేలు.
తప్పు బాబు, అలా అనకూడదు.
మంగ, నన్ను ప్రేమించే మనిషి, నా కోసం కన్నీళ్లు నింపుకునే మనిషి, నాకు ఓదార్పు ఉపశాంతి ఇచ్చే మనిషి నాకు కావాలనుకోవడం తప్ప.
తప్పన్ను, కానీ అట్లాంటి మనిషిని నేను కాదంటాను.
మరి ఎవరు?
రాధమ్మ.
అబద్ధం. ఆమె నన్ను ప్రేమించటం లేదు, పైగా ద్వేషిస్తుంది కూడా.
కాదు బాబు, రాధమ్మ ప్రేమ మంచెనక పొద్దు లాంటిది, తొందరగా బయటపడదు. ఎంతో ప్రేమించింది కనుకనే మనసెట్టి తనే స్వయంగా వండి పంపింది మీకు. చూడండి.
ఏమిటి, రాధ స్వయంగా ఉండి పంపించిందా? నిజంగానా?
నిజమే బాబు. అసలు ఆడదాని మనసు అర్థం చేసుకోవడానికి మీ మొగాడికి ఒక జన్మ సాలదు బాబు, సాలదు.
మధుబాబు, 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 రక్షించాలి, రక్షించాలి.
ఏమొచ్చింది?
గట్టుకు గండుబడి ఏరు ఊరినే ముంచేటట్టుంది. నువ్వు పూనుకొని మా కొంపలు నిలబెట్టాలి. నువ్వు కదిలితే గూడెమంతా కదులుతుంది. రా బాబు, రా తండ్రి, రా నాయనా.
నేను కదిలి రావాలా? ఏరు దాటి తెప్ప తగలేసరకం మిమ్మల్ని రక్షించాలా?
అవన్నీ మర్చిపో, నువ్వే దయచూపాలు, నువ్వే రక్షించాలి తండ్రి.
అరే, కళ్ళలో కూడా మిమ్మల్ని రక్షిస్తాననుకోవద్దు. నా కళ్ళ ముందు నాశనమైపోతున్నా సరే మిమ్మల్ని కాపాడను. నేను తాగుబోతున్నాని తిరిగిపోతున్నాని వెలివేసిన వాళ్ళని నేను కాపాడుతానా? నీళ్ళలో కొట్టుకుపోతున్నా సరే, నిప్పుల్లో కాలిపోతున్నా సరే నేను రక్షించను. పోండి, పోండి.
ఇక లాభం లేదు రే. నీళ్ళు ఎక్కువగా వస్తే అమ్మగారిని అడ్డగమ్మను, బాబు చెట్టెక్కమను, నువ్వు గోదావరిలో కలిసిపో. అలాగే పదండి. ఇన్స్పెక్టర్ బాబు, ఇన్స్పెక్టర్ బాబు, ఆపద, ప్రమాదం.
ఏమిటండి, ఏమైంది?
అయ్యో, ఇంకా ఏమైందని అడుగుతున్నారా బాబు? వర్షం విపరీతంగా ఉంది, ఊరంతా జలమయమైపోయింది. కట్ట దిగిపోకుండా చూడండి మధుబాబు అని మేము ఎంత బ్రతిమలాడినా మా మాట వినిపించుకోలేదు. భగవంతుడై మీరే మమ్మల్ని రక్షించాలి బాబు.
ఏం పర్వాలేదులేండి, మీరు ముందుగా వెళ్ళి తగు జాగ్రత్తలు తీసుకోండి, మేము వెంటనే వచ్చేస్తున్నాం.
అలాగే బాబు. నాయనా అంత తొందరగా రండి బాబు. పదండి నాయనా, పదండి.
పదండి పదండి.
రాధమ్మా,
మీరా ఏమిటి ఇలా వచ్చారు?
కావలసిన వాళ్ళు కష్టాల్లో ఉన్నప్పుడు ఆదుకునే దుర్గుణం ఉంది నాకు, అందుకే మిమ్మల్ని రక్షించుకున్నాను వచ్చాను.
ఇప్పుడంత ప్రమాదమే వచ్చింది భూషయ్య గారు.
కట్ట గండిపడి ఊరంతా కొట్టుకుపోయేటట్టుంది. గండికి అడ్డుకట్ట వేసి కాపాడమని ఊళ్ళో వాళ్ళంతా మధుగాన్ని అడిగితే వాడు ససేమరాని విసుక్కున్నాడు.
నిజంగానా?
అవును, అందుకే నువ్వు నాతో పాటు లంచ్లో వస్తే కష్టాల్లోంచి అవతల గట్టుకు చేరొచ్చు. మీరు కూడా డాక్టర్ గారు
మమ్మల్ని రక్షించాలన్నంత జాలి మీకెందుకు ముంచుకొచ్చినట్టు?
ముంచుకొస్తున్నప్పుడు మనిషికి మనిషికి చెయ్యని నుంచి సాయం చేయాలిగా.
మనతో పాటు ఈ ఊళ్ళో బ్రతికే మనుషులు చాలా మంది ఉన్నారుగా.
ఆ అందరినీ ఆదుకోవాలంటే ఒక లాంచి చాలదు, పెద్ద ఓడ తీసుకురావాలి. అయినా అందరూ మన వాళ్ళు ఎలా అవుతారు?
మేం మాత్రం ఇవాళ ఎలా అయ్యాం?
కాదనుకో, కావాలంటే అవ్వచ్చుగా.
భూషయ్య గారు, మర్యాదగా బయటకు వెళ్ళండి.
అదేమిటమ్మా?
అవునన్నయ్య, సొంత ప్రాణం కోసం స్వార్థంతో చచ్చే ఇలాంటి వాళ్ళతో బ్రతకడం కంటే పది మందితో కలిసి చావడమే మేలు.
పది మంది కోసం చావడం మహాత్ములు చేసే పని, అది మనకెందుకులే. వస్తా డాక్టర్ గారు.
ఏమిటమ్మా రాధ, అంత కటువుగా మాట్లాడొచ్చా?
లేకపోతే ఏమిటన్నయ్య, పెద్ద ఉద్ధరించడానికి వచ్చాడు. ఊరిని ఎలా రక్షించుకోవాలో నాకు తెలుసు. ఇప్పుడే వస్తాను. మధు.
రాధ, నువ్వా?
అవును మధు, నేనే. అబద్ధాలు నమ్మి మంచేదో చెడేదో తెలుసుకోలేని మామూలు ఆడదాన్ని, అభాగ్యురాలు.
ఏమిటి రాధ, ఏం జరిగింది? ఇంత వర్షంలో ఎలా వచ్చావు?
ఎంత వర్షమైనా అవసరం అలాంటిది. నువ్వు లోకాన్నంతా కాదన్నా నా మాట కాదననే నమ్మకంతో వచ్చాను.
చెప్పు రాధ, నీకేం కావాలో చెప్పు. జీవితాంతం మరువలేని తీయని జ్ఞాపకాలను నా మనస్సులో ముద్ర వేశావు. నువ్వు అందించిన ఆ కొద్ది మధుర క్షణాలకు బదులుగా నువ్వేమడిగినా ఇస్తాను, అడుగు.
తెలుసు మధు, ఎంత గాయపరిచినా నీ రాధను క్షమిస్తావని, మాట మన్నిస్తావని నాకు తెలుసు. వెంటనే గూడెంలో వాళ్ళని కూడా తీసుకెళ్లి గట్టు నిలిపి గ్రామాన్ని రక్షించు.
రాధా, ఆ కోరిక మాత్రం నన్ను కోరదు. పేదవాడి కోసమైతే ప్రాణమైనా ఇస్తాను. కానీ ఆ పెద్దవాళ్ళ ఇళ్ళు గంగలో కలిసిపోయినా నేనేమి పట్టించుకోను. ఆ ఊరంతా నన్ను వెలివేసినప్పుడు ఈ గూడెం నన్ను గుండెల్లో దాచుకుంది. నాకు కావలసింది గూడెం, గూడెం శ్రేయస్సు. ఆ గట్టు గంటిపడ్డా వరద వెల్లువలైనా నా గూడానికి ప్రమాదం లేదు. ఆ కట్టుదిట్టం నేను ఈనాడు వచ్చేసాను. ఇక ఊరు ఏమైనా నాకు అనవసరం.
అయితే గ్రామాన్ని రక్షించనంటావా?
నా బ్రతుకు బండలు చేసి, నా ప్రేమకు అపకారం చేసి నన్ను అన్యాయం చేసిన వాళ్ళను నేను క్షమించను, రక్షించను.
మధు, తన్ను అంటించిన వాళ్ళకే వెలుగునిస్తుంది కొవ్వొత్తి, తన్ను కాల్చిన వాళ్ళకే సువాసనిస్తుంది అగరబత్తి. అపకారికి ఉపకారం చేయడంలోని దైవత్వం ఉంది.
మానవత్వమే లేని ఈ మనుషులకు నేనెందుకు దైవత్వం చూపించాలి?
మనసున్న మనిషివి కనుక నా మాట కాదనకు మధు. నీ మీద నమ్మకంతో నేను వాళ్ళకు మాట ఇచ్చాను. నువ్వు ఇప్పుడు కాదంటే వాళ్ళలో నవ్వుల పాలవుతాను. నీకు అదే ఇష్టమైతే చెప్పు.
రాధా, అంత మాటలకు జీవితంలో అన్నీ పోగొట్టుకున్నా, ఎన్నో పొందలేకపోయినా ఇంకా నిన్ను నా మనస్సులో ఎక్కడో మిగుల్చుకున్నాను. నవ్వుతూ ఉండవలసిన నీవు నవ్వుల పాలు కావటం నేను చూడలేను. నువ్వు ఇంటికి వెళ్ళు. ఆ గట్టు గంటి పడకుండా నేను చూస్తాను.
మధు.
అవును రాధా. అదిగో అటు చూడండి రా, ఆ పొలంలో కాస్త అనుభవించండి, వెళ్ళండి. అదిగో చూడండి, వెళ్ళండి. ఓ ఇన్స్పెక్టర్ బాబా,
లంకని లంక ప్రజల్ని కాపాడిన మహానుభావుడిగా నిన్ను అభినందించడానికి వచ్చాను.
రక్షించిన వాడు మహానుభావుడైతే ఇక్కడ పనిచేసే ప్రతి వాడు లంకలో పెద్దాల పాలిటి మహానుభావుడే బాబు. మీ సర్టిఫికేట్తో కడుపు నిండదు కానీ ఆకలి కడుపుతో పనిచేసే వాళ్ళకి కాస్త కూడు పెట్టించండి.
నేను పోలీస్ ఆఫీసర్నే కానీ రేషనింగ్ ఆఫీసర్ని కాదుగా. ఇంతమందికి తిండి నేను ఎక్కడి నుంచి తేను?
పోలీస్ ఆఫీసర్ ఈ మాత్రం తెలియదా బాబు? ఆ భూషయ్య గారి గోడౌన్స్ లో దాచిన తిండి గింజలు వెళ్ళి చూడండి బాబు.
ఏమిటి నువ్వు అనేది?
అవును బాబు, వెళ్ళి చూడండి, మీకే తెలుస్తుంది.
అలాగా?
అవును.
అయితే నేను ఇప్పుడే వెళ్ళి ఆ సంగతి తేలుస్తాను.
తొందరగా తొందరగా బాబు గారు, అది చూడండి ఎవరు వస్తున్నారు. చూడండి బాబు గారు.
నువ్వు ఇలా వచ్చావు?
జోరు వానలో ఇంతమంది ఒళ్ళు మర్చి పనిచేయగలింది నేను రావడంలో విశేషమేముంది?
అమ్మాయి గారికి ప్రమాదం వస్తుంది.
ఆ రోజు లాంచీలో వచ్చి రక్షించుకున్న అబ్బాయి గారే రక్షించుకుంటారు. అవును మధు, ఆ రాత్రికి నీ మీద నాకున్న అనుమానం అపనమ్మకం తొలగిపోయి అభిమానం ప్రేమతో నా మనసు నిండిపోయింది. ఆ చీకటి రాత్రి నా జీవితంలోకి వెలుగును తెచ్చింది.
భూషయ్య గారు, భూషయ్య గారు, భూషయ్య గారు.
నమస్కారం ఇన్స్పెక్టర్ గారు, నమస్కారం. వానలో తడిస్తే జలుబు. పైకి రండి, పైకి రండి. కాకితో కబురు పెడితే దాని రెక్కలు నేను కట్టుకుని మీ ముందు వాలేవాడిగా. వర్షంలో స్వయంగా మీరు వచ్చారేమిటి?
అవసరం మాది కనుక రాక తప్పలేదు. అర్జెంటుగా పది బస్తాలు బియ్యం కావాలి.
పది బస్తాలే? ఈ ఊరు మొత్తం మీద కూడా దొరకవు కదండి. మీకు కావాలంటే ఒక కుంచెడు ఏర్పాటు చేయగలను. ఏం తోక?
చిత్తం, ఆ కుంచుల్లో కూడా ఓ గిద్దెడు ఇందాక నేను వండేసుకున్నాను.
నాకు కావలసిన నోటు లెక్కలు కావు, మీ తోటలో గొడవంలో ఉన్న సరుకు.
ఓ అదా, అది మంద కాదండి. ఒక్కలంక వానలు రావని ఒక ఆయన దాచుకుని బొంబాయి వెళ్ళాడు. ఒక ఉత్తన్నాసి ఆయన అభిప్రాయం కనుక్కుని అప్పుడు ఇస్తాను.
భూషయ్య గారు, మీది కానప్పుడు మీకు ఎందుకండి బాధ? ఎస్ఐ, ఆ గొడవను తెరిపించి బస్తాలన్నీ బయట వేయించు.
ఎస్ సార్. భూషయ్య గారు, తాళాలు ఇవ్వండి.
తోక, దాచిన ధాన్యం విషయం పోలీసులకు తెలియజేసింది ఆ మధుగాడు అయి ఉంటాడు.
అవునండి.
ఇవాళ ధాన్యం గోడౌన్స్ పట్టుకోవడానికి వచ్చిన ఇన్స్పెక్టర్ రేపు సరాసరి స్మగుళ్ళు గోడౌన్స్ పట్టుకోవచ్చు. మన విషయం బయట పెట్టచ్చు. ఇక ఉపేక్షించ లాభం లేదు.
నిజమేనండి, ప్రమాదం పావై వచ్చేలా ఉంది. తప్పించుకోవడానికి ఏదైనా దారి మనం ముందుగానే ఆలోచించాలి.
అయ్యారు, అయ్యగారు కొమ్మునిగింది.
అదలా జరిగిందిరా? ఏటుకట్టు గట్లాగానే ఉందిగా.
నువ్వు ఉండే. అయ్యగారు కాంట్రాక్ట్ తీసుకు కట్టించిన సిరిపురం గట్టు బద్దలైంది. కారణం సిమెంట్లో కల్తీ, ఇసుకలో కల్తీ, రాళ్లలో కల్తీ, నీళ్లలో కల్తీ.
ఆపరాన్ని దండకం. అసలేం జరిగిందో చెప్పు.
కల్తీ విషయం బయటపడడంతో సర్కారు వారు మిమ్మల్ని సన్మానించాలనే వారెంట్ కూడా పంపించారని విన్నాను.
అయ్యగారు అయ్యగారు ప్రమాదం పీకల మీదకి వచ్చి కూకుంది. నిన్న రాత్రి దొంగ సరుకులు తెలియని మన లాంచి పోలీసులు పట్టుకున్నారు. దొరికిన మనోళ్ళు దెబ్బలకు తట్టుకోలేక నిజాన్ని దాచుకున్నా చెప్పేశారు.
అంత పని జరిగిందా?
అయ్యారు అయ్యగారు,
నువ్వేం శుభవార్త తెచ్చావు రా చిట్టి తండ్రి?
ఇది వరలో మనం చేసిన గౌరీ హత్య కేసు సాటుగా పట్నం పోలీసులు కెలుగుతానే ఉన్నారట. అందుకు కారణం మనమేనని చాలా వరకు తేలిందట.
ఓహో, అంటే ప్రమాదాలు అన్ని వైపుల నుంచి చుట్టుముట్టుకొస్తున్నాయన్నమాట. ఇక మాయ చేసి మాటలు చెప్పి తప్పించుకోలేం. ఈ ఊరు నుంచి మకాం మనం ఎత్తివేయాలి. లంచాలకు లొంగన ఇన్స్పెక్టర్ మన పక్కలో బల్లెమై మనల్ని పొడి చేస్తున్నాడు. మారిపోయిన మధుగాడు గుండెల మీద కుంపటై కాల్చేస్తున్నాడు. లంక ప్రజలందరూ మన నాశనానికి నాంది పలుకుతున్నారు. అందుకే ఊరు ఊరంతటినీ మంటలో మార్చేయాలి. పదండి.
గుడిలాంటి బడిని నిప్పులు పాలు చేశావు. ఎవడు చేయమన్నాడు? ఎందుకు చేశావు? మర్యాదగా చెప్పు, లేకపోతే కాళ్ళు చేతులు కట్టి మంటల్లో పడేస్తాను.
నన్ను చంపకండి బాబు, ఆ భోషే గారు చేయమన్నాడు. రాధా, రాధా, మధుబాబు, రాధా కనిపించడం లేదు.
అది కూడా భోషే చేస్తున్నాడు.
అవును బాబు, రాధమ్మను భోషే గారు లాంచీలో తీసుకెళ్లిపోయాడు.
బాబు, ఆడి ప్రాణాలు తీసాను సరే, నేను రాధను రక్షిస్తాను. వీడిని పోలీస్ స్టేషన్కి అప్పగించండి.
హత్తెరికి రాధమ్మ, నేను వస్తున్నా. హత్తెరికి నాయాల రండిరా రండి.
ఒరేయ్, దానికి ఒళ్ళు తిమ్మిరెక్కినట్టుంది. మీరు వెళ్ళి దాని సంగతి చూడండి.
హత్తెరికి కాటు దెబ్బ కొడతారా?
మంగా, మంగా,
మధుబాబు, నాకేం పర్వాలేదు.
మంగా,
ముందు రాధమ్మని రక్షించండి. ఆ బూసై చచ్చినోడు చేతిలో రాధమ్మ బతుకు బుగ్గి కాకుండా చూడండి.
ఒరే మంగని వెంటనే డాక్టర్ గారి దగ్గర తీసుకెళ్ళి కట్టు కట్టించండి.
అలాగే డాక్టర్ బాబు, డాక్టర్ బాబు, మీకోసం వస్తున్నాం. ఆ భూషగారి మనుషులు మంగ తలకా బలవుతారు. అవును బాబు, మీరు మందేసి వెంటనే కట్టుకట్టాలి.
రండి. ఇన్ని రోజుల నుంచి ప్రయత్నిస్తుంటే ఇవాళ దొరికావంటే పంతులమ్మ పట్టుకుంది వదలటానికి కదే చిలక.
మధుబాబు, నన్ను చంపకు. మధుబాబు, మధుబాబు, మధుబాబు. చెప్పరా చెప్పు. ఒకనాటి మనుషులందరి ముందు మా తాతగారి సొమ్ము దొంగిలించాను మచ్చ నాకు ఇచ్చావు. నిజం చెప్పు, ఆ సొమ్ము దొంగిలించింది ఎవరు? చెప్పు. నేనే, నేనే. వినండి, ఈ పని నాది. అన్నం పుణ్యం మెరగని గౌరి బ్రతుకు పాడు చేసి దాన్ని నేను నీటి పాలు చేశానని నిరూపించావు. అవునా? మా తాతగారిని చంపింది ఎవరు? నన్ను పతనం చేసింది ఎవరు? ఈ పేదల రక్తాన్ని రూకలుగా మార్చింది ఎవరు?
మధు, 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 అతను వదిలేసే, వదిలేసే.
అది కాదు ఇన్స్పెక్టర్ బాబు.
ఇంకేం చెప్పొద్దు. నేరస్తుని పట్టుకున్నావు, చట్టానికి అప్పగించావు, మిగతా న్యాయస్థానానికి వదిలేయి. మధు,
ఇన్స్పెక్టర్ గారు, ఈ ఊరికి మీరు కొత్తగా వచ్చినప్పుడు మీకు నేనెలా స్వాగతం ఇచ్చాను, ఇప్పుడు మీరు నాకెలా వీడ్కోలుస్తున్నారు? ఇది మీకు న్యాయమా?
చేసుకున్న వాళ్ళకి చేసుకున్నంత భూషయ్య, నువ్వు తవ్విన గోతిలో నువ్వే పడ్డావు. పద పద, చేసిన పాపాలకి ఫలితం అనుభవిద్దు గాని.
<laughs> నమస్కారం.
మధు, ఎందరూ ఎంతగా నిన్న అపార్థం చేసుకున్నా చివరికి నీ మంచితనమే అందరినీ కాపాడింది. శాంతి భద్రతల్ని రక్షించడంలో మాకంటే ఎక్కువ కృషి చేసిన నిన్ను అభినందిస్తున్నాను.
ఇన్స్పెక్టర్ బాబు, నిరాశకు లొంగిపోయి నిస్సారంగా బ్రతుకుతున్న నాలో చైతన్యాన్ని రేకెత్తించారు, మనిషిగా మార్చారు. ఇదంతా మీ చలవే బాబు.
No no, you proved yourself. <laughs> ఏ రాధాదేవి, ఇప్పుడైనా మధుని పూర్తిగా అర్థం చేసుకున్నారా?
మీ మాట నిజమైంది ఇన్స్పెక్టర్ గారు. నేను ఎన్నోసార్లు కఠినంగా ప్రవర్తించాను. ఆఖరికి ముఖం మీద తలుపులు కూడా మూసేశాను. అయినా మధు సహనంతో నన్ను మన్నించి అనురాగంతో గెలుచుకున్నాడు.
<laughs> Well said. Doctor గారు, నేను భూషయ్య వాళ్ళని హెడ్ క్వార్టర్స్లో అప్పగించి వస్తాను. ఈలోగా మీరు పెళ్లి ప్రయత్నాలు కానివ్వండి.
హత్తరికి మధుబాబు, సిగ్గుపడాల్సింది మీరు కాదు, రాధమ్మ.
<laughs> Congratulations Madhu.
Thank you sir.
వస్తాను రాధాదేవి.
నమస్తే.
తొలిసారి ముద్దివ్వమంది చెలిబుగ్గ చేమంతి మొగ్గ, ఓ తొలిసారి ముద్దివ్వమంది చెలిబుగ్గ చేమంతి మొగ్గ.
పెదవులలో మధువులని కోరి కోరి చేరి ఒకసారి రుచి చూడమంది చిరుకాటు ఈ తేనెటీగా.
ఆ ఆ.